సీఎంగా ఉన్న టైంలో kcr యాదగిరిగుట్టను పిన్ టు పిన్ పరిశీలించారు. ఆగమ శాస్త్రాన్ని, వాస్తు శాస్త్రాన్ని అవగాహన చేసుకుంటూ పనులను పురమాయించారు. గుడి పట్ల చాలానే ఇంట్రెస్ట్ చూపించారు. కట్ చేస్తే kcr పొలిటికల్ రోల్ మారిపోయింది. ప్రతిపక్ష నేత అయిపోయారు. అయినా సరే సర్కారు స్వర్ణ గోపుర ఆవిష్కరణకు రమ్మని ఆహ్వానించింది. కానీ kcr వెళ్లలేదు. ఎందుకని తన ఇష్టదైవం దగ్గరికి వెళ్లకుండా ఆయనంత కఠినంగా ఎందుకున్నారు?
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పునర్నిర్మాణ సమయంలో సీఎంగా ఉన్న kcr పదుల సార్లు గుట్టకొచ్చారు. Pen to pen, stone to stone సలహాలిచ్చారు. బంగారు తాపడం మినహా ఆయన సీఎంగా ఉన్నప్పటికే అన్ని పనులు పూర్తయ్యాయి. కొత్త ఆలయం kcr హయాంలోనే ప్రారంభమైంది. కొన్ని పెండింగ్ పనులను ఇప్పుడున్న రేవంత్ సర్కార్ ఫాలో అప్ చేసింది. అందులో ముఖ్యమైనది విమాన గోపురానికి బంగారు తాపడం. ఆ కార్యక్రమం రేవంత్ రెడ్డి సర్కార్ పూర్తి చేసింది. ఎనభై కోట్ల ఖర్చుతో స్వర్ణ తాపడాన్ని పూర్తి చేశారు. రాష్ట్రంలో ఇదే అత్యంత ఎత్తైన గోపురమని చెబుతున్నారు. ఈ విమానంపై ఉన్న నృసింహావతారాలు, కేశవనారాయణ, లక్ష్మీగరుడ మూర్తుల ఆకారాలు క్షేత్ర వైభవాన్ని మరింతగా ఇనుమడింపజేశాయి. అత్యంత వైభవంగా ఘనంగా జరిగిన ఈ కార్యక్రమానికి ప్రతిపక్ష హోదాలో ఉన్న kcr వెళ్లలేదు. ఆహ్వానించినా ఆయన లైట్ తీసుకున్నారు. ఆ మాటకొస్తే అధికారం పోయిన దగ్గర్నుంచి kcr గుట్టకే రాలేదు. సరే, మామూలు టైంలో అంటే పెద్దగా పట్టించుకునేవారు కాదు. కాని ప్రతిష్టాత్మకంగా జరిపిన దివ్య విమాన స్వర్ణగోపుర మహాకుంభాభిషేకానికి రాకపోవడమే చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ప్రతిపక్ష నేత హోదాలో పలు కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న kcr తన ఇష్టదైవం ఆలయంలో జరిగే మహాక్రతువుకు దూరంగా ఉండడం హాట్ టాపిక్ అయింది. అంటే సీఎం రేవంత్తో వేదిక పంచుకోవడం ఇష్టం లేక రాలేదా, తన ప్రమేయం లేకుండా పనులు జరిగాయన్న నైరాస్యంతో రాలేదా అన్న దానిపై డిస్కషన్ జరుగుతోంది. అధికారిక కార్యక్రమానికో ఇంకో ప్రోగ్రాంకో పిలిస్తే వెళ్లలేదంటే దానికో లెక్కుంటుంది. కానీ దైవ కార్యానికి, అందున తన ఇష్టదైవం సన్నిధికి వెళ్లలేదంటే kcr ఎందుకంత కఠినంగా ఉన్నారనే అభిప్రాయం అందరిలో వ్యక్తమవుతోంది. నిజానికి విమాన గోపురానికి బంగారు తాపడం పనులు తాను సీఎంగా ఉన్నప్పుడే పూర్తి చెయ్యాలని kcr భావించారు. కావలసినంత బంగారాన్ని సేకరించాలని నిర్ణయించారు. కానీ అప్పటికే ఎలక్షన్ హడావిడి మొదలు కావడంతో పనులు ముందుకు సాగలేదు. మూడోసారి సీఎం హోదాలో బంగారు విమాన గోపురాన్ని ఆవిష్కరిద్దామనుకున్నారో ఏమో, ఆ పని పెండింగ్లో పడిపోయింది. ఈలోగా ఎన్నికలు రావడం, kcr అధికారం పోవడం లాంటి పరిణామాలు జరిగిపోయాయి. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక యాదగిరిగుట్ట పనుల మీద ఫోకస్ చేశారు. భక్తుల విజ్ఞప్తుల మేరకు ఇంకొన్ని నిర్మాణాలు చేపట్టారు. కొన్ని మార్పులు చేశారు. ఆ పనులను యుద్ధ ప్రాతిపదికగా పూర్తి చేశారు. ముఖ్యంగా విమాన గోపురం బంగారు తాపడం పనులు చాలా స్పీడ్గా పూర్తయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో ప్రతిపాదించిన స్వర్ణ తాపడం పనులను స్వల్ప మార్పులు చేర్పులతో కంప్లీట్ చేశారు.
ఐదు రోజుల పాటు అత్యంత వైభవంగా హోమాలు, అభిషేకాలు, సంప్రోక్షణలు జరిగాయి. ఫైనల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా మహా కుంభాభిషేకం, మహా సంప్రోక్షణ జరిగింది. స్వర్ణ శోభిత పంచతల బంగారు గోపురాన్ని ఆవిష్కరించి భక్తులకు అంకితమిచ్చారు. ఇంత అద్భుతమైన అరుదైన క్రతువుకు హాజరయ్యేందుకు kcr ఎందుకిష్టపడలేదు అంటే దానికి కారణాలు అనేకం. ఒకటి, రేవంత్ రెడ్డితో వేదిక పంచుకోవడం ఇష్టం లేక. రెండవది, పూలమ్మిన చోటే కట్టెలమ్మడం ఇష్టం లేక. అంటే సీఎంగా దగ్గరుండి గుట్టను పునర్నిర్మించి ఇప్పుడు ప్రతిపక్ష నేతగా అదే గుడికి రావడం ఇష్టం లేక వెళ్లలేదంటారు కొందరు కేసీఆర్కు సన్నిహితంగా ఉన్నవారు. ఇంకో కారణమేంటంటే ఆలయ పునర్నిర్మాణం సమయంలో ప్రతి పని కేసీఆర్కు తెలిసే జరిగేది. ఇప్పుడు కొన్ని మార్పులు జరిగాయి. వాటిని kcr వ్యతిరేకించారని సమాచారం. భక్తుల విశ్వాసాలను, వారి సౌకర్యాలను పరిగణలోనికి తీసుకుని ఆగమశాస్త్రం ప్రకారమే ఇప్పుడున్న ప్రభుత్వం కొన్ని మార్పులు చేసిందని ఆలయ వర్గాలు చెబుతున్నాయి. అవన్నీ kcr అభీష్టానికి వ్యతిరేకంగా జరిగాయని, అందుకే దూరంగా ఉండి ఉండొచ్చని అనుకుంటున్నారు. ఏది ఏమైనా తన డ్రీమ్ ప్రాజెక్టైన యాదగిరిగుట్టకు kcr వెళ్లకపోవడం చర్చనీయాంశమైంది.